Welcome to our channel. ఇంకా కొన్ని రోజుల్లో ఈ రాశుల వారికి రెట్టింపు ఆదాయము, అన్ని సమస్యలు కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. రెండు వేల ముప్పై నాలుగు వరకు లోపు ఈ రాశుల వారి యొక్క జీవితంలో కొత్త వెలుగులు రాబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రాశుల వారికి అద్భుతంగా ఈ రోజులు ఉండబోతూ ఉన్నాయి. ముఖ్యంగా సూర్యభగవాన్ రాశిచక్రాన్ని మార్చిపోతూ ఉన్నాడు. సూర్యభగవాన్ మిథున రాశి నుంచి కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. సూర్యభగవాను జ్యోతిష శాస్త్రంలో ప్రత్యేక స్థానం ఉంది. సూర్యభగవాన్ అన్ని గ్రహాలకు రాజుగా ప్రసిద్ధి చెందాడు. సూర్యుని సంచారం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తెస్తుంది. సూర్యభగవాని రాశిచక్రం మారటం వలన కొన్ని ఎన్ని రాశుల వారికి అద్భుతాలు అయితే సృష్టించబోతూ ఉన్నారు. అయితే ఈ యొక్క అదృష్టం అనేది సూర్యభగవానుడు సంచార స్థితిగతులే కాకుండా ఇంకే మిగతా గ్రహాలైనటువంటి శనిగ్రహం, గురుగ్రహం, అదేవిధంగా అంగారకుడు, ఇలా కొన్ని గ్రహాల యొక్క అద్భుతమైన స్థితిగతులు అద్భుతంగా ఉండడం చేత ఈ రాశుల వారికి కొన్ని ఏళ్ల పాటు ఈ యొక్క అదృష్టం అనేది స్థిరంగానే ఉండబోతుంది. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి జాతకులు. ఈ యొక్క మేషరాశి జాతకులకు రాబోయేటటువంటి రోజులన్నీ కూడా అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. కొన్ని సంవత్సరాల వరకు కూడా ఈ యొక్క అదృష్టం అయితే ఉంటుంది. మధ్యలో ప్రతి ఒక్కరికి చిన్న చిన్న ఒడిదుడుకులు వస్తాయి. కానీ ఆ ఒడిదుడుకులన్నీ కూడా అధిగమించి ముందుకు సాగే శక్తి సామర్థ్యాలు ఆ భగవంతుడు మీకు తప్పకుండా ఇస్తాడు. ఆరోగ్య సంబంధ సమస్యల నుంచి తప్పకుండా బయటపడతారు. గౌరవ ప్రతిష్టలు అద్భుతంగా పెరుగుతాయి. ఆర్థికపరమైనటువంటి వ్యవస్థ అనేది బలంగా ముందుకు వేస్తారు, బలంగా ఉంటుంది. విద్యారంగానికి సంబంధించినటువంటి వ్యక్తులకు ఈ సమయం ఏదైతే ఉందో వరం కంటే ఎక్కువనే చెప్పొచ్చు. మీరు శత్రువులపై ముఖ్యంగా విజయాన్ని సాధిస్తారు. ధార్మిక పరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం కూడా కనిపిస్తుంది. శనిగ్రహం సూర్యభగవానుడి యొక్క ఆశీస్సులతో జీవితంలో ఎంతో పురోభివృద్ధి అనేది ఉంటుంది. గౌరవం లభిస్తుంది. ఇంకెన్నెన్నో అవకాశాలు రావడానికి ముందడుగు వేస్తూ ఉంటారు. మేషరాశికి ఇది ఒక జీవితంలో నిలిచిపోయేటటువంటి రోజులుగా ఉండబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా శని, గురు, రాహుల బాగా అనుకూలంగా గ్రహాలన్నీ అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. శుభవార్తలు ఎక్కువగా వినటం జరుగుతూ ఉంటుంది. ఇంట బయట అనుకూలతలు అనేవి చాలా ఎక్కువగా పెరుగుతాయి. కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు తప్పకుండా విజయం సాధిస్తారు. ఒకటి రెండు ధనయోగాలు పట్టడానికి అవకాశం ఇంకా ఎక్కువగానే ఉంది. ఇబ్బడి ముబ్బడిగా ఆదాయం పెరగటము, అనవసర ఖర్చులు బాగా తగ్గటం వంటివి జరుగుతూ ఉంటాయి. పాత స్నేహితులను పునరుద్ధరించుకుంటారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు గట్టి పట్టుదలతో పూర్తి చేయడానికి అవకాశాలు ఉన్నాయి. వృత్తి ఉద్యోగాలు ఎంతో ఉత్సాహంగా సాగిపోవడానికి అవకాశం ఉంది. వ్యాపారాలు కూడా అద్భుతంగా సాగుతాయి. మీ యొక్క పిల్లల నుంచి ఆశించినటువంటి ఎన్నో శుభవార్తలను వింటారు.
ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు ఏవైనా ఉన్నప్పటికీ కూడా వాటి నుంచి పూర్తిగా బయటపడతారు. నిరుద్యోగులకు కూడా ఈ యొక్క కాలం ఎంతో అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు కూడా ఆశించినటువంటి ఉత్తమమైన ఫలితాలు పొందుతారు. ప్రేమ వ్యవహారాలు ఉత్సాహంగా ఉత్సాహంగా సాగిపోతాయి. దత్తాత్రేయ స్తోత్రం చదువుకోవటం వలన ఇంకెన్నెన్నో గొప్ప అవకాశాలు రావడానికి అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది. తర్వాత రాశివారు మిథున రాశివారు. ఈ యొక్క మిథున రాశి వారికి ఈ సమయం విద్యారంగానికి సంబంధించినటువంటి వ్యక్తులు వరం కంటే ఎక్కువని చెప్పొచ్చు. మిథున రాశి వారికి ఈ కాలంలో ఈ కాలంలో బాగా చదువుకుంటారు. ఈ సమయంలో పెట్టుబడి పెట్టడం ఎంతో ప్రయోజనంగా ఉంటుంది. ఆరోగ్యము బాగుంటుంది. పనికి సంబంధించినటువంటి ఎన్నో శుభవార్తలు వింటారు. ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలన్నింటినీ కూడా అధిగమిస్తారు. మీ యొక్క జీవిత భాగస్వామితో ఎంతో సంతోషంగా గడుపుతారు. ఖర్చులు చేస్తూ ఉంటారు. వైవాహిక జీవితాన్ని సంతోషంగా ఉంచుకుంటారు. ముఖ్యంగా ఈ రాశివారు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఉన్నతమైనటువంటి ధనవంతులు అవ్వటానికి అవకాశం అనేది ఉంది. ఏ పని చేస్తే ఆ పనుల మీదే పై చేయి అవటానికి కూడా అవకాశం కూడా లేకపోలేదు. అనుకూలంగానే ఉంటుంది, ఉత్సాహంగా ఉంటుంది. కుజ, శుక్ర, బుధ గ్రహాలు కూడా అనుకూలంగా ఉండడం వలన కొన్ని కష్ట నష్టాలు, సమస్యల నుంచి బయటపడి మానసికంగా ఎంతో ఉత్సాహంగా ఉంటారు. ఆదాయం పెరగడమే కానీ తగ్గడం అనేది ఉండదు. ఒకటి రెండు ధనయోగాలు పట్టే అవకాశం ఉంది. ఎంత బయట ఎంతో సానుకూలంగా సాగిపోతూ ఉంటుంది. మీ యొక్క ఉద్యోగంలో కూడా ప్రతిభా పాటవాలు, శక్తి సామర్థ్యాలు కూడా మంచి గుర్తింపులోనికి వస్తాయి. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. జీవిత వృత్తి జీవితంలో డిమాండ్ పెరిగే అవకాశం ఉంది. వ్యాపారంలో చేసేటటువంటి వ్యక్తులు లాభాలు ఎన్నో గడిస్తారు. ఆదాయానికి ఏ విధమైనటువంటి లోటు ఉండదు. ఏ పని చేస్తే ఆ పనిలో మీదే పై చేయి అవుతుంది. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతూ ఉంటాయి. వృత్తి జీవితంలో డిమాండ్ పెరిగే అవకాశం ఉంది. వ్యాపారాలు కూడా లాభాలతో ముందుకు సాగుతాయి. ఆదాయానికి మించిన ఖర్చులైతే ఉంటాయి. కుటుంబం మీద ఖర్చు పెరుగుతుంది. వ్యక్తిగత సమస్యల ఒత్తిడి తగ్గుతుంది. ఆరోగ్యం పర్వాలేదు. అదనపు ఆదాయ మార్గాల ద్వారా బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. పిల్లలైతే వృద్ధిలోనికి వస్తారు. ప్రేమ వ్యవహారాలు సాఫీగా హ్యాపీగా సాగిపోతాయి. ఆదిత్య హృదయం చదువుకోవటం వల్ల మంచి ఫలితాలు రావడానికి అవకాశం అనేది ఉంది. తర్వాత రాశి సింహరాశి వారు. సింహరాశి వారికి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. మీరు పనిచేసే పనికి ప్రజాక్షేత్రంలో ప్రశంసలను ఎన్నో అందుకోబోతూ ఉన్నారు. మీ చేసేటటువంటి ప్రయత్నాలన్నింటిలోనూ కూడా విజయాలను తప్పకుండా సాధిస్తారు. ఈ యొక్క సింహరాశి జాతకులకు పని వ్యాపారాల్లో మంచి సమయం అయితే ఉంటుంది. పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పని కూడా పూర్తి చేసిస్తారు. మీ యొక్క కార్యాలయంలో గౌరవం లభిస్తుంది. ప్రయాణాలన్నీ కూడా ఎంతో లాభసాటిగా సాగడానికి అవకాశం అనేది ఉంది.
ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఈ యొక్క రాశి వారికి గురువు భాగ్యస్థానంలో కుజుడు ఉండడం వలన వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అనుకూలతలు బాగా పెరుగుతాయి. చాలా వరకు కూడా సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఉద్యోగ జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో గుర్తింపు పెరుగుతుంది. కుటుంబ వాతావరణం చాలా వరకు కూడా సానుకూలంగా సాగిపోతుంది. ఆస్తి వ్యవహారాల్లో మీ మాట విలువ పెరుగుతుంది. చేపట్టిన పనులన్నీ సకాలంలో పూర్తి చేసేస్తారు. అంచనాలకు మించి ఆదాయం అయితే పెరుగుతుంది. అనేక మార్గాల్లో ఆదాయ వనరులు పెరుగుతాయి. ఆదాయానికి ఖర్చులకి ఏ విధమైనటువంటి సంబంధం ఉండదు. విదేశాల్లో స్థిరపడినటువంటి వ్యక్తులు శుభవార్తలు వింటారు. విద్యార్థులు కూడా శ్రమతో ఉత్తమమైనటువంటి ఫలితాలను పొందబోతూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా సింహరాశి వారు గొప్ప ఫలితాలను అయితే పొందుతారు. తర్వాత రాశివారు వృశ్చిక రాశివారు. వృశ్చిక రాశి వారికి కూడా లాభదాయకంగా ఉంటుంది. సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. వృశ్చిక రాశి వారికి లాభదాయకంగా ఉంటుంది. ఈ రాశి వారు కూడా కుటుంబ సభ్యులతో గడుపుతారు. కొత్త ఇల్లు, కొత్త వాహనం కొనుగోలు చేస్తారు. వైవాహిక జీవితంలో ఎంతో సంతోషంగా ఉంటారు. మంచి ఫలితాలే రాబోతూ ఉన్నాయి. విద్యారంగానికి సంబంధించినటువంటి వ్యక్తులకు ఈ యొక్క సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా బలపడతారు. దీనివల్ల ఉద్యోగం, వ్యాపారంలో పురోభివృద్ధి ఉంటుంది. కష్టపడి పనిచేసి ఎంతో సాధించాలనేటువంటి తపనతో ముందుకు వెళ్తారు. దీనివల్ల ఇంకెన్నెన్నో అవకాశాలు రావడానికి అవకాశం ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశి ధనుస్సు రాశి వారు. ధనుస్సు రాశి వారికి కూడా ఈ యొక్క అద్భుతమైన గ్రహ సంచారం లాభదాయకంగా ఉంటుంది. ఈ కాలంలో ఓపికగా పనిచేస్తారు. తప్పకుండా విజయం సాధిస్తారు. మీ యొక్క కార్యాలయంలో అందరూ మిమ్మల్ని ప్రశంసిస్తారు. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. మీ జీవిత భాగస్వామితో సమయం గడుపుతారు. ఆర్థిక సమస్యలు వదిలించుకునే అవకాశం ఉంది. గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థికంగా స్థిరపడతారు. కెరీర్ని కూడా మీకు అనుగుణంగా మార్చుకుని మీకంటూ ఒక సొంత గుర్తింపును ఏర్పరచుకునేటువంటి కాలం వచ్చిందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రెండు వేల ముప్పై నాలుగులోపు మీ యొక్క జీవితంలో కొత్త అడుగులు వేసి జీవితాన్ని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి కాలం వచ్చిందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.